అనేది ఎలా ఉంటుంది అంటే సుఖాలు దుఃఖాలు ఎప్పుడు వస్తాయో ఎవరు చెప్పలేవండి నిన్నటి దుఃఖము ఇప్పటికి నిర్మల సౌఖ్యము నిన్నటి దుఃఖము ఇప్పటికి నిర్మల సౌఖ్యము రేపు సౌఖ్యము చెప్పగల వీరులు లేరిలా రేపు సౌఖ్యము విన్నదనంబు చెప్పగల వీరులు లేరిల జీవితం బనన్ నిన్నకు నిన్న రేపగును జీవితం బనన్ నిన్నకు రేపు ఉన్నటుల్గొనుము ఉన్నది ఉన్నటుల్ గొనుము ఊహల ఊహలు మనుకొమ్మిక నిన్నటి దుఃఖం ఇవాళ్ళకి సుఖం మనకి తెలుస్తుంది అని ఖచ్చితంగా ఒక ఏడాది క్రితమో రెండేళ్ల క్రితమో మన ఇంట్లో ఏదో దుఃఖం వచ్చింది కష్టం వచ్చింది మనం అప్పుడు బాగా ఇబ్బంది పడిపోతాం ఇబ్బంది పడిపోతాం ఇబ్బంది పడిపోతాం కానీ ఓ ఏడాదో రెండేళ్ళు గడిచాక మనకు అనిపిస్తుంది ఉదాహరణ చెబితే బాగుండదు కానీ ఆ కష్టం రావడం వల్లే మనం బాగా రాటుదీలాం ఉదాహరణకి ఇవాళ కుర్రాళ్ళకి ఉద్యోగాలు ఎవరికి శాశ్వతంగా లేవండి ఉద్యోగం పోయిందనుకోండి సాఫ్ట్వేర్ కంపెనీ వాడు ఏమయ్యా మేము కొత్త ప్రాజెక్టు పెడుతున్నామయ్యా బడ్జెట్ లేదయ్యా అందుకని నువ్వేమనుకోవాయా ఎవరు సర్వీసెస్ ఆర్ నాట్ రిక్వైర్డ్ అని అన్నాడు అనుకోండి ఈ కొరాడు ఇంటికి వచ్చేడుస్తూ ఉంటాడు నాన్న నా ఉద్యోగం పోయింది నా ఉద్యోగం పోయింది నా ఉద్యోగం పోయింది వీడికి ఎవడో మేనమామో మేనత్తో కొడుకో ఉంటాడు వాడికి వీడు బాగుండడం ఇష్టం లేదు వాడు వచ్చి అంటాడు అంటే మీ నాన్న కూడా ఇంతేరా మీ మీ ఇంట్లో అందరూ ఇంతేరా ఏమిటో మీ జాతకం రా బాబు ఇది వాళ్ళు ఇది రచ్చగొట్టేస్తాడు మొత్తం అక్కడ మొత్తం ఊళ్ళో వాళ్ళందరికీ ఉద్యోగాలు పోయినట్టే దీంతో కూడా బాగా డిప్రెషన్ నిరాశ నిస్పృహలోనవుతాడు కానీ ఆ కురాడు వెంటనే ఉద్యోగం పోయిందన్న విషయాన్ని పక్కనెట్టి కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నం చేస్తూ దానికి సంబంధించిన పుస్తకాలు చదువుకుంటే ఈ లోపు కాస్త ఖాళీ సమయంలో జిడ్డు కృష్ణమూర్తి గారి పుస్తకాలు రమణ మహర్షి గ్రంథాలు యోగ వాసిష్టం లాంటి గ్రంథాలు ముఖ్యంగా యువతరానికి భగవద్గీత మించినటువంటి గ్రంథమే లేదండి భగవద్గీత మించిన సాధనమే లేదండి ఆ భగవద్గీత చదువుకుంటే చదవరండి ఇక్కడ కూర్చుని ఫోన్లో మాట్లాడతాడు వాడితో మాట్లాడతాడు నేను అనవసరంగాను కోర్సులో చేరా జావా కాకుండా లావాలో చేరుంటే బాగుండదు లావా అంటే అగ్నిపర్వతం ఇదే చర్చ ఇదే చర్చ చేరా ఊరుకోరాదా పోయింది కదా ఇప్పుడు జర్రాదా కావాలంటే ఇదే డిస్కషన్ ఇదే డిస్కషన్ పైగా నాకు ఉద్యోగం పోయింది నాకు ఉద్యోగం పోయింది మూడు నెలలు అయింది మూడు నెలలు ఉద్యోగం లేకుండా ఉండవా మా చిన్నతనంలో ముప్పై ఏళ్ళు ఉద్యోగాలు లేకుండా అరుగులు అరగొట్టేసిన వాళ్ళని చూసాం మేము అరుగులు అరగొట్టేయడమే మొత్తం కూర్చుని పేకాడేసి ఉన్నారు ఏమన్నది అక్కడ దాని గురించి అంత కంగారపడక్కల దాని గురించిన పుస్తకాలు చదువుతూ జపం చే ధ్యానం చేసుకుంటూ భగవద్గీత చదువుకుంటూ ఉంటే జీవితానికి ఉపాయాలు కనపడతాయి ఖచ్చితంగా భగవద్గీత చదివితే భగవద్ అనుగ్రహం కలగడం కాదండి అందులో ఉపాయాలు అన్నీ ఉన్నాయండి దేన్ని తట్టుకోవాలో ఉన్నాయండి నిందాస్తుతిర్ మౌని సుష్టో ఏనకేన చిత్ యో యో నృష్యతి నద్వేష్టి నశోచతి నకాంక్షతి ఎవడు దేనికి ఎక్కువగా పొంగిపోవడవు దేనికి ఎక్కువగా కురుంగిపోడో అటువంటి భక్తుడు అంటే నాకు చాలా ఇష్టం అన్నాడు అది చదవగానే వెంటనే ఆచరణలో పెట్టాలి ఉద్యోగం పోయింది కురింగిపోవద్దు మళ్ళీ వచ్చింది పొంగిపోవద్దు మనం కాస్త కృంగిపోవడం మొదలెట్టామంటే బంధువులో మిత్రులు ఎవరో వస్తారు వాళ్ళు కొంతమందికి మనం బాగుండడం ఇష్టం ఉండదు నీ జాతకం ఇంతేరా నువ్వు తుఫాను వచ్చినప్పుడు పుట్టావురా నేను చెప్పాను మీ నాన్నకి అప్పుడు ఈయన చెప్పిన మాట నిజమైంది నీకు ఆనందమే తప్ప వాడు ఉద్యోగం పోయింది అనే దుఃఖం లేదండి ఈ పెద్ద మనిషికి బంధువుల్లో ఇటువంటి రాక్షసులు చాలామంది ఉంటారు పెట్టేస్తాడు పెంటక్కడ వీడు బాగుండకపోవడమే వాడికి కావాలి ఇవేవి నమ్మకుండా మనం దానికి సాధన చేసుకున్నట్టయితే అదే సమయంలో మళ్ళీ ఉద్యోగాన్ని సంపాదిస్తాం ఖచ్చితంగా అందుకని చెబుతున్నాను నిన్నటి దుఃఖం ఇవాళ్ళకి పుస్తకం ఎందుకంటే ఈ ఉద్యోగం నేను ఒక ఏడాది గట్టిగా ప్రయత్నం చేస్తే మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చిందని కూడా అప్పుడు అనిపిస్తుంది అంటే అది పోబట్టే కదా ఈ ప్రయత్నం చేశాం ఈ ప్రయత్నం చేయబట్టే కదా ఇది వచ్చింది అందులో యాభై వేలేగా ఇందులో లక్ష కదా అందులో నేను ఉరికే మామూలు గుమాస్తాని ఇందులో టీం లీడర్ని రేపు ఒద్దరు మేనేజర్ అవుతా అసలు ఆ ఉద్యోగం పోకపోయి ఉంటే ఈ ప్రయత్నం చేసేవాడిని కదా అనుకుంటాడు అంటే నిన్నటి దుఃఖం ఇప్పటికి సుఖమైందా లేదా ఖచ్చితంగా అది పోకపోతే చేస్తామండి నాకు తొంభై రెండులో ఎక్కడో ప్రభుత్వ ఉద్యోగండి ఒక విశ్వవిద్యాలయంలో రావలసిన ఉద్యోగం ఇంటర్వ్యూకి వెళ్ళాక మీకు వచ్చేలా ఉంది అని మిత్రులు తెలియపరిచినా కూడా తర్వాత నాకు కార్డు వచ్చినా కూడా తర్వాత రిజర్వేషన్ రోస్టర్లో తేడా వచ్చిందని మొత్తం రెండు వందల మంది ఉద్యోగాలు రద్దు చేశారు అందులో నేను కూడా ఒకండి తొంభై మూడులో తొంభై మూడులో మాట నా ఉద్యోగం కూడా వచ్చిన ఉద్యోగం పోయిందండి విశ్వవిద్యాలయంలో యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉండి రెండు లక్షల జీతం తీసుకుని లక్ష రూపాయల పెన్షన్తో ఉండవలసిన మాట కానీ ఆ రోజు నాకు కాళిదాసు కుమార సంభవం తీసి చదువుకున్న మనస్సు బాగుంటుంది కదా అందులో నాకు ఒక ఉపాయం కనపడింది హిమాలయ పర్వతాల్లో వేటాడడానికి వెళ్ళారు కిరాతలు అక్కడ సింహాలు వేటాడతారు సింహాలు ఎలా వేటాడతారు అంటే సింహం ఏనుగును చంపి చీలుస్తుంది దాని గోళ్ళల్లో ముత్యాలు ఉంటాయి ఎందుకంటే సింహం ఏనుగు కుంభస్థలంలో ముత్యాలు ఉంటాయి ఈ గోడతో చీచినప్పుడు దాని గోడల్లో ముత్యాలు చేరుకుంటాయి అది కింద పెడుతుంది నడిచి వెళ్ళినప్పుడు నెత్తుడు మరకల కింద అంటుకుంటాయి అందుకని కిరాతులు ఏం చేస్తారు నెత్తుడు మరకల అడుగులు సింహం అడుగులు చూసి అదిగో సింహం అడుగులు నెత్తుటి మరకల అడుగులు ఉన్నాయి అందువల్ల ఈ దారిలో సింహం వెళ్ళింది అనుకుంటారు ఆ రోజున బాగా మంచు కురిసింది కాళిదాసు చెబుతాడు పదం తుషారశ్రుతౌత రక్తం ఎస్మిన్న దృష్టి మార్గం నఖరంధ్రముక్త ము అని కుమార సంభవం ప్రథమ సర్గలో హిమాలయ వర్ణనలో చెబుతాడు అందుకని వాళ్ళు ఏం చేశారు అంటే మరకల మార్గం ఉంది అక్కడ అడుగులు కనపడతాయి కానీ మంచు బాగా కురియడం వల్ల ఆ మరకలు చెరిగిపోయాయి వెంటనే ఒకటనట్ట రంగ దిక్కుమాలిన కొండరా సింహాలు ఇక్కడే ఉంటాయి మంచు ఇక్కడే ఉంటుంది సింహాలను వేటాడదామని వచ్చాం అగో అడుగులు అడుగు జాడలు జరిగిపోయే మంచు కారణంగా ఎక్కువ మంచు కురిసింద్రా ఏం చేయాలో తెలియట్లేదు మా ఆవిడకేమో సింహాన్ని చంపి సింహం గోరు పట్టుకొస్తా పులిగోరు పట్టుకొస్తా అని చెప్పా ఇంటికి ఎడితే అది ఆక్షేపిస్తుందిరా అన్నట్ట ఈ రెండో వాడనట్ట కంగారు పడకో కంగారు పడకో ఇంకో దారు ఉంటుంది అని చుట్టూ వెతికట ఆశ్చర్యకరంగా ఇంకో చోట చూస్తే ముత్యాలు అక్కడక్కడా రాలి పడి ఉన్నాయిట హిమాలయాల్లో ముత్యాలు ఎందుకుంటాయండి ముత్యాల దండలు ధరించి ఆడవాళ్ళు ఎవరు అక్కడికి వెళ్ళరగా ముత్యాలు ఎందుకు ఉంటాయండి అసలు హిమాలయాల్లో ఏను కుంభస్థలంలో ముత్యాలు ఉంటాయి అది దాని కుంభస్థలాన్ని చీల్చినప్పుడు నెత్తురుతో పాటుగా ముత్యాలు కూడా గోళ్లల్లో ఇరుక్కుంటాయి ఎందుకు ఇరుక్కుంటాయి సింహం గోళ్ళు ఎలా ఉంటాయి టింకరగా ఉంటాయి ఎందుకని దానికి ఇంతవరకు నెయిల్ కట్టింగ్ తెలియదు దాని నెయిల్ కట్టింగ్ చేసే మొగాడు ఇంకా పొట్ల అందుకనే నెయిల్ కట్టింగ్ గోళ్లు కత్తిరించుకోవడం లేకపోవడం వల్ల టింకరగా ఉండడం అందులో ఇరుక్కున్నాయి ఆ ఇరుక్కున్న గోళ్లతో నేల మీద నడిచింది మంచు కారణంగా మంచు అందులోకి చేరింది పురుషుల మంచే ఆ మంచు కారణంగా ముత్యాలు బయట జారిపడ్డాయి అంటే ఏ మంచు కారణంగా నెత్తుడు మరొకరి చెరిగిపోయాయో ఆ మంచు కారణంగానే ముత్యాలు కూడా జారిపడ్డాయి అందుకని ఏ ఉద్యోగం పోయిందని మనం బాధపడుతున్నామో ఆ పోయిన కారణంగానే మనం గొప్ప ఉద్యోగాన్ని సంపాదించగలుగుతాం ఖచ్చితంగా అది వెంటనే వాడు అన్నట్ట ముత్యాల మార్గం ఉందిరా ఇక్కడ నెదు నెత్తుడి మరకల రారా అంటే చెరిగిపోయింది నెత్తుటి మరకల మార్గం నీ కోసం తెరిచి ఉన్నది ముత్యాల మార్గం మిత్రమా అది కాళిదాసు కుమార సంభవం సంస్కృత కావ్యాలు ఎంత గొప్పవండి మన కవులు ఎంత గొప్పవారు నా ఆశ్చర్యమమ్మా ఇంకో మాట సరదాగా చెబుతాను నా వ్యాఖ్యానం నాకు ఉంటుంది కదా నాకు చమత్కారం అలవాటు నెత్తుటి మరకల మార్గంలో పెడితే సింహం దొరుకుతుందో లేదో చెప్పలేము సింహానికి వీడే దొరకచ్చు కానీ ముత్యాల మార్గంలో పెడితే సేవం దొరక్క నాలుగు ముత్యాలైనా దొరికితే పట్టుకెళ్ళి ఇస్తే ఆడవాడు సంతోషిస్తారు బ్రహ్మాండంగా నా ముత్యాల మొగుడు నా రత్నాల మొగుడు అంటారు నెత్తుడు మరకల మొగుడు ఎవడికి కావాలి ఇది పాజిటివ్ థింకింగ్ ఆశావాదం ఇప్పుడు చెప్పండి మన పురాణ సాహిత్యం కానీ మన వేదాంతం కానీ మన ఏదైనా గ్రంథాలు కానీ జీవితానికి ఎంత ఉపయోగపడతాయి రెండో దారి ఉంది రెండో దారి ఉంది వివాహ బంధాలు విఫలమవుతున్నాయి విద్యలో విఫలమవుతున్నారు ఉద్యోగాల్లో విఫలమవుతున్నారు విఫలమవుతున్న వాళ్ళందరికీ మీరు నా మాటగా ఈ మాట చెప్పండి ఖచ్చితంగా రెండో దారి ఉంది రెండో దారి ఉంది ముత్యాల దారి ఉంది కంగార పడకు నీ జీవితం బాగుంటుంది అని ఆశావాహ దృక్పథంతో ఆలోచించాలి అందుకే నిన్నటి దుఃఖము ఇప్పటికే నిర్మల సౌఖ్యము రేపు సౌఖ్యమో విన్న నమ్ము చెప్పగల వీరులు లేరల జీవితం బలని నిన్నకు నిన్న నేటికి నేడగు రేపు రేపగును జీవితాన్ని ఎప్పటికప్పుడు వర్తమానం వర్తమానం వర్తమానంగా తీసుకోవాలి ఇందుకు మన భక్తి పురాణ కథలన్నీ ఎలా ఉపయోగపడతాయో తెలుసగా వర్తమానమే చూడాలి భవిష్యత్తు గురించి ఆలోచించద్దు బాధపడద్దు లేదా వర్తమానాన్ని తలుచుకుని గతాన్ని తలుచుకుని బాధపడదు సినిమా పాటలో కూడా చెబుతారు తలచినదే జరిగినదా దైవం ఎందులకు జరిగినదే తలచితివా శాంతి లేదు నీకు అన్నాడు అస్తమాను పాత విషయాలు తలుచుకుంటూ కూర్చోకూడదండి అయిపోయింది దాన్ని ఏం చేయలేవు నువ్వు ఇంకా ఏడాది గతం ఏదో జరిగింది అంతకుముందు ఏదో జరిగింది ఏం జరిగినా అది అయిపోయింది పాస్ట్ ఈజ్ పాస్ట్ వదిలేసే ఆ విషయాలు అలాగే భవిష్యత్తు రేపు ఏముంటుందో పంతొమ్మిది తర్వాత ఏమిటో ఇరవై తర్వాత ఏమిటో నా జీవితం ఏమవుతుందో అప్పుడు సాఫ్ట్వేర్ ఎలా ఉంటుందో ఈ మాటలన్నీ వద్దు అసలు ఆ వచ్చాక ఆలోచించుకుందాం ఆ విషయం భవిష్యత్తు గురించిన చింత వద్దు గతం గురించిన బాధ వద్దు వర్తమానం వర్తమానం ఇవాళ నా చేతుల్లో ఉంది ఇవాళ ఏం చేయాలి ఈవేళ ఏం చేయాలి అని వర్తమానం గురించి ఆలోచిస్తే జీవితం ఎప్పుడూ బాగుంటుంది అందుకే ఇంగ్లీష్లో కూడా మీరు గమనించండి పాస్ట్ టెన్స్ అంటారు ఫ్యూచర్ అంటారు వర్తమానాన్ని ఏమంటారండి ప్రజెంట్ టెన్స్ అంటారు ప్రజెంట్కి రెండూ ఉన్నాయి ప్రజెంట్ అంటే వర్తమానం ఒకటి బహుమానం కూడా గిఫ్ట్ ప్రజెంట్ అంటే ప్రజెంటేషన్ గిఫ్ట్ అంటే ప్రజెంట్ ఈజ్ ది ప్రజెంటేషన్ టు అస్ ఈవెన్ బై గాడ్ భగవంతుడు మనకిచ్చిన బహుమతి వర్తమాన కాలం నడుస్తున్న కాలం వర్తమానం మీద మనం దృష్టి పెట్టాలి ఈ రోజు ఏమిటి ఈ రోజు నేను ఏం చేశాను ఇవాళ ఏం చెప్పా ఈ ఆలోచన చేసుకుంటే ఉంది ఎల్లుండే ఉంది ఇవాళ సునీల్ గారు ఇక్కడ సత్కారం చేశారనుకోండి నేనేమనుకుంటానంటే ఇవాళ చేశారు కానీ రేపు పొద్దున్న ఎక్కడో మాట్లాడుతున్న వాళ్ళు చేస్తారో చేయరు అంటే ఈ సత్కారం పోయింది ఇక్కడ ఈ చేసింది ఏదో ఆనందించరాదా రేపు చేసే కూడా దేనికి అదే పడతాను లేకపోతే ఇది వరకు ఏదో చేశారు గొప్పగా అంత గొప్పగా చేస్తారో చేయరు అసలు సత్కారాల మీద కాదు కదా ఉండాల్సింది మన దృష్టి మాట్లాడాల మీద సంస్కృత శ్లోకాల మీద ఉండాలి కదా సత్కారాల మీద ఉంటే అలాగా మనం చేస్తున్న పని మీద దృష్టి పెడితే ఎప్పుడూ ఆనందంగా ఉంటామండి ఖచ్చితంగా అందుకని జీవితంలో ఏం జరిగినా సరే తేలిగ్గా తీసుకోవడం రెండో దారు ఉంది అని తెలుసుకోవడం